ఆరు గంటలకి డాక్టర్ గ్రూప్ సంఘం వాళ్ళు ఎనిమిది మంది వచ్చినారండి. ఆ, వాళ్ళ ఆడవాళ్ళంతా మా ఇంటికి వచ్చి దాడి చేసినారు. నన్ను మా భర్తని ఇద్దరిని కలిపి కొట్టినారు. గర్భవతిని చూడకోకుండా కూడా చుట్టు పట్టుకొని లాక్కొని వచ్చి నన్ను కొట్టి తోసేసినారు. మా ఆయన్ని నలుగురు పట్టుకొని ఆ, కొట్టినారండి కట్టెలతో. ఆ, వాళ్ళ బంధువులంతా వచ్చినారు. ఒక నెల డాక్టర్ గ్రూప్ కట్టలేదని చెప్పి ఇంటి మీదకి వచ్చి జా- దాడి చేసినారు వాళ్ళు. గ్రూప్ లో నెలకి మేము పదకొండు వేలు కట్టాలి సార్. ఈ నెల కట్టలేదు కట్టలేదు అన్నందుకు వాళ్ళు వాళ్ళ ఆడ- ఆ, క- కడతాము అని చెప్పినాం.
కట్టలేదు, కడతాను.
త- సమయం అడిగినాం. ఆ ఆ సమయం వాళ్ళు ఇ- సరే అని అన్నారు ఫస్ట్. మళ్ళీ సమయం ఇవ్వలేదు, మాకు కట్టండి అని చెప్పి కూర్చున్నారు. సరే కడతామని ఒప్పుకున్నాము. కట్టినాక మీ- మీరు కడతారని గ్యారంటీ ఏముంది, బుక్కులు చూపియండి అని అన్నాం. ఆ బుక్కులు మీకు ఎందుకు అని చెప్పి వాళ్ళు కోపం తెచ్చుకొని మా ఆయన్ని ఫస్ట్ కొట్టినారు బుక్కులు అడిగినందుకు. మా ఆయన ఎందుకు కొడతారని నేను అడ్డం పోయినందుకు నన్ను కొట్టి తోసేసినారు. మా అలా వాళ్ళ వాళ్ళంతా వచ్చి మా ఇంటి మీద దాడి చేసినారు. అలా కట్టెలతో డాక్టర్ గ్రూప్ సంఘం వాళ్ళు.
అదే పేర్లు ఏం పేరు?
పేర్లు నాగార్జున, లక్ష్మణ్, సాగర్, ఆ, సుధాకర్,
సుధా,
దుర్గేష్, ఈరన్న, ఈరన్న.
అలా దుర్గేష్, వీళ్ళు వీళ్ళంతా
ఈరన్న,
వాళ్ళు వచ్చి దాడి చేశారు అడిగినందుకు మీరు.
వచ్చి దాడి చేసినారు అడిగినందుకు.
వచ్చి పరశురామ్, పరశురామ్.
వాళ్ళ ఇంటి సభ్యులు, అన్నదమ్ములు, బంధువులంతా కలిసి ఆమె ఆమెని ఉమ్.
మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లోళ్ళు ఇట్లా డాక్టర్ డబ్బులు వచ్చి అడిగి ఇంటి మీద అదే పనిగా ప్లా ప్లాన్ ప్రకారంగా చే ఫస్ట్ ఎనిమిది మంది వచ్చి దాడి ఇది ఇది ఏమో చెప్పి దుబారు దుబారు మాట్లాడేసి అన్నంత దాడి చేసి వాళ్ళు పిలిపించి ఫోన్లు చేసి మొత్తం అంతా ప్లాన్ ప్రకారంగా చేసినారు. మొత్తం అంతా నా భార్యని చూడకుండా వా నా ఫ్యామిలీని చూడకుండా అందరూ వచ్చి ఇంటిపై మూకు మీద దాడి చేసిన. నా భార్యను కూడా గర్భవతిని చూడకుండా కడుపు ఇతన్ని జుట్టు పట్టుకొని లాక్కొని వచ్చినారు బయటికి. అప్పుడప్పటికి నా భార్య నడు నొప్పిస్తుంది, అదే వస్తుంది. వెంట వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళిన దాన్ని కొంచెం ఇంజక్షన్ మేడం అక్కడక్కడ చూసిన తర్వాత కొంచెం బాగుంది.
ఎందుకు దాడి చేశారు ఇంటికాడికి వచ్చేవాళ్ళు?
వాళ్ళు గ్రూప్ డబ్బులు ఒక నెల కట్టలేదని చెప్పిన దానికి కడతాము, బుక్ చూపిండి అని చెప్పిన దానికి వాళ్ళకి ఇంత ఇష్యూ తీసుకుని వచ్చింది. మేము బుక్ ఎందుకు చూపిల్లా? ఒక సభ్యురాలు సేమ్ మా వాళ్ళ దాంట్లోనే తీసుకుంది, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కట్టడం లేదు, కట్టలేదు, అట్లే త్రీ ల్యాక్స్ రూపీస్ అంతా ఇది చేసేసింది, మోసం చేసింది.
మోసం చేసి ముంచేసింది.
వాళ్ళు ఇప్పుడు బాగున్నారు, వాళ్ళకి ఏం చేయలేకపోతున్నారు. చేసినా కానీ దానికి ఇట్లా జరుగుతుంది కదా, టూ ఇయర్స్ అయింది అది తీసుకొని లోన్ తీసుకొని బుక్ చూస్తాము తీసుకుని రండి, మేము లోన్ తీసుకున్నాం నుంచి బుక్ చూడడం లేదు అసలు, తీసుకొని రాని చూద్దామని చెప్పిన దానికి ఫోన్ చేసి చెప్పాను.
వాళ్ళు వదిన నాకు చూపించడం.
చెప్పినా కానీ అదే పనికి ఆరు మంది వచ్చి చిన్నగా ఏందో వాళ్ళు వాళ్ళు ఇష్యూ చేసుకొని మా మీద చేయి చేసుకొని అదే పనికి తగిలించుకొని ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఫోన్ చేసి ప్లాన్ ప్రకారంగా అంతా అక్కడే ఉండి మా ఇంటిపై దాడి చేసినారు. ముప్పై ఇరవై మంది పదహైదు పదహైదు ఇరవై మంది మొత్తం అంతా కట్టెలతో రాళ్లతో దాడి చేసినారు. అదే పనికి కంప్లైంట్ ఇచ్చారు, మేము కంప్లైంట్ ఇచ్చాం, మేము ఇచ్చాం కంప్లైంట్.
ఇప్పుడు ఏమన్నారు వాళ్ళు సబ్ పోలీసు
అదే సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడి చూస్తామని చెప్పారు.
వాళ్ళు? న్యాయం.
నాలుగో రోడ్డు ఐదో రోడ్డు మధ్యలో ఉండేది. నా పేరు నరసింహులు. మేము నెల నెల వాళ్ళు పోయి మా భార్య వాళ్ళు పోయి డాక్రా గ్రూప్ వాళ్ళ ఇంటికాడికి పోయి ఇచ్చి వస్తున్నారు. ఇచ్చి వచ్చినా కూడా ఏ దాన్ని కూడా మా భార్యను పిలుచుకోపోవడం లేదు. వాళ్ళంతా ఒకటే కుటుంబం అసలు ఉండేది డాక్రా గ్రూప్లో. కాబట్టి ఏమ్మా మీరు ఇంతమంది మేము మూడు నాలుగు నెలల నుంచి వాళ్ళు డ్వాక్రా గ్రూప్ ఏదో మీకు బుక్ చూపించండి అంటే కూడా మీరు చూపించడం లేదు ఎందుకు? ఈరోజు మేము వస్తాము బ్యాంక్ కాడికి, మేము మీరు ఒకరు రాండి మేము ఒకరు వస్తామని చెప్పి మా భార్య అడిగింది. అడిగిన దానికి వాళ్ళు ఉండేసి ఏం చెప్పినారంటే, మీకెందుకు మీకు బుక్ చూపించాలి, మీకెందుకు చెప్పాలి, మీకెందుకు లేదు, మీరు డబ్బులు ఇస్తారా లేదంటే మీరు బ్యాంక్ కాడికి వస్తే డబ్బులు ఇస్తాము, లేకుంటే రాము మేము ఇయ్యము అని చెప్పి చెప్పినారు. ఎన్ని నెలల నుంచి మీ వదిన కూడా ఇంతకుముందు తీసుకొని డబ్బులు తీసుకొని డ్వాక్రా గ్రూప్లో ఒక లక్ష రెండు లక్షల దాకా ముంచేసినారు. అవంతా మేము మోసపోయి మా చేతి నుంచి చేసి మేము కట్టినాము. కట్టిన తర్వాత మాకు ఇప్పుడు డౌట్ వస్తుంది, మీరు ఎందుకు చూపించడం లేదు బుక్కు, లేదంటే మేము వస్తాం రాంది, మేము వచ్చిన తర్వాత మీరు బ్యాంకులో ఎంత కడతా అన్నారు, ఏం లేదు, ఎంత డ్యూ ఉంది, ఏం లేదు, మాకు చూపించండి. అదే పనిగా మీరు సరేలే అని చెప్పి వస్తా వస్తా అని చెప్పి సాయంత్రం ఐదు గంటల వరకు మేము ఎదురు చూస్తా ఉన్నాం. మేము ఫోన్లు చేసి మేము పిలుస్తా ఉన్నాము, మీరు రాకుండా మీరు తీరా టైం అయిపోయిన తర్వాత లేదమ్మా ఏమ్మా రాలేదంటే మరి టైం అయిపోయింది ఇంకా రేపు పోదాంలే అని చెప్పి మా భార్యకి చెప్పినారు వీళ్ళు. రేపు పోదాంలే అంటే సరేలే అని మేము గమ్మున అయిపోయినాం. అదే పనిగా ఒక పది నిమిషాల తర్వాత మీరంతా మాట్లాడుకొని వచ్చి మా ఇంటి మీద దాడి చేసి నాకు నా కొడుకుని నా భార్యని అందరినీ కొట్టి నానా హింసలు పెట్టి మా మీరంతా మీరంతా ఆడలంతా వచ్చిన తర్వాత నా కొడుకు వాళ్ళ వాళ్ళ బా భార్యని కొడతా అంటే పక్కన దొబ్బేసిన దానికి మీరు అంతా మాకంతా కొడుతున్నారని మీ మొగళ్ళంతా పిలిపించి ముప్పై నలభై మంది వచ్చి ఆడోళ్ళు మొగోళ్ళంతా మీరు ఎట్లంటే అట్లా కొట్టేసి దాడి చేసి మీరు నానా హింసలుగా ఇట్లా చేసిన దానికి మాకు ప్రాణహాని ఉంది. మా మీద వాళ్ళంతా దాడి చేసి రాత్రి పగులు లేకుండా మాకు ఇంకా కూడా కొట్టాలనుకున్న అనుకుంటున్నారు వాళ్ళు. మాకు కూడా వాళ్ళ కనీసం ఒక యాభై అరవై మంది ఉండరు వాళ్ళు. వాళ్ళంతా వచ్చి మాకు కొట్టాలని చెప్పి మాకు ప్రాణభయం ఉంది.